నమస్తే, welcome to dot news. నేను అనుష. సీఎం సీఎం అంటూ అరుస్తున్న అభిమానుల ఆకాంక్షను ఒక్క డైలాగ్తో pawan kalyan నీరుగార్చారు. జనసేనకు ఇంకా రాజకీయ పార్టీగా గుర్తింపు లేదని అభిమానుల గాలి తీసేశారు. ముందు దానికోసం పోరాడదామంటూ కొత్త రాగం అందుకున్నారు. మరో పదేళ్లు టీడీపీతోనే జర్నీ చేయాలని ఇప్పటికే పవన్ చాలాసార్లు చెప్పుకొచ్చారు. ముందు గుర్తింపు కోసం ప్రయత్నం చేయాలని, అప్పటి వరకు టీడీపీకే ఊడిగం చేయాలని కార్యకర్తలకు చెప్పకనే చెప్పారు. అధినాయకుడి తీరుతో janasena కార్యకర్తలు అయోమయానికి గురవుతున్నారు. pawan kalyan జనసేనను ఏర్పాటు చేసి పదేళ్లు దాటింది. ఇప్పటికీ రాజకీయ పార్టీగా గుర్తింపు రాలేదు. ఇన్నాళ్లకు janasena అధ్యక్షుడికి జ్ఞానోదయం అయిందేమో, తన పార్టీకి గుర్తింపు లేదని తెలుసుకున్నారు. ఎన్నికల ప్రచారంలో సీఎం సీఎం అంటూ అరుస్తున్న కార్యకర్తలను వారించారు. తొలుత జనసేనకు రాజకీయ పార్టీగా గుర్తింపు తెచ్చుకుందామంటూ కొత్త రాగం అందుకున్నారు. రెండు వేల పద్నాలుగులో పార్టీని పెట్టిన pawan kalyan ఎన్నికల్లో పోటీ చేయకుండా టీడీపీ బీజేపీకి బేషరతుగా మద్దతు ప్రకటించారు. చంద్రబాబు పాలనపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత రావడంతో రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ కూటమి నుంచి బయటకొచ్చి కొత్త నాటకమాడారు. టీడీపీ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు జనసేనకు పడేలా చంద్రబాబు రచించిన వ్యూహాన్ని అమలు చేశారు. కానీ ఈ విషయాన్ని గుర్తించిన ప్రజలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దత్త తండ్రికి దత్తపుత్రుడికి కర్ర కాల్చి వాత పెట్టారు. వైఎస్ఆర్సీపీకి అఖండ విజయాన్ని అందించారు. నూట యాభై ఒక్క సీట్లలో గెలిపించి సీఎంగా జగన్ను గద్దెనెక్కించారు ప్రజలు. janasena ఒకచోట మాత్రమే గెలిచింది. టీడీపీ ఇరవై మూడు సీట్లకే పరిమితమైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత కొంతకాలం టీడీపీకి దూరంగానే ఉన్నట్లు నటించారు pawan kalyan. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ముసుగు తీసేశారు. ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చనివ్వనని శపథం చేశారు. చంద్రబాబుతో బహిరంగ స్నేహాన్ని ప్రకటించారు. అరవై నుంచి డెబ్బై సీట్లలో janasena పోటీ చేస్తుందనే సంకేతాలు జనంలోకి పంపారు. చివరికి ఇరవై ఒక్క సీట్లకే పార్టీని పరిమితం చేసుకున్నారు. ఈ ఎన్నికల్లోనైనా janasena రాజకీయ పార్టీగా గుర్తింపు పొందుతుందా అని ఆ పార్టీ కార్యకర్తలే చర్చించుకుంటున్నారు. పొత్తులపై కొత్త విషయాలను తాజాగా pawan kalyan బయటపెట్టారు. కూటమి ఏర్పాటు కోసం ఎంతో నలిగిపోయానని చెప్పుకొచ్చారు. జాతీయ నాయకులతో ఎన్నో చీవాట్లు తిన్నానని వెల్లడించారు. దండాలు పెట్టి పొత్తుకు బీజేపీని ఒప్పించానని తెలిపారు. చంద్రబాబు రాజమండ్రి సెంట్రల్ జైలులో ఉన్న సమయంలో pawan kalyan వెళ్లి పరామర్శించారు. ఆ తర్వాత బయటకొచ్చి టీడీపీతో కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తామని ప్రకటించారు. మరో పదేళ్లు పచ్చపార్టీతో కలిసి జర్నీ చేయాలని కార్యకర్తలకు ఇప్పటికే అనేకసార్లు పిలుపునిచ్చారు.
ఇలా చంద్రబాబు సేవలోనే janasena అంటూ ఎప్పటికప్పుడు బలంగానే సంకేతాలు పంపుతున్నారు pawan kalyan. ఆయన తీరుతో అభిమానులు విస్తుపోతున్నారు. చంద్రబాబు సేవలలో ఉంటే పార్టీకి గుర్తింపు ఎలా వస్తుందంటూ అసహనం వ్యక్తం చేస్తున్నారు.
Please subscribe Dot News.